హై టు ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు గంధం పుల్లయ్య. Welcome to Prajahitam YouTube channel. Please like and subscribe my YouTube channel. ఈరోజు ప్రధానంగా సోషల్ మీడియా వేదికగా, అదేవిధంగా ప్రముఖ మీడియా ఛానల్స్లో విస్తృతంగా హల్చల్ అవుతున్నటువంటి సంఘటన అల్లు అర్జున్ అరెస్ట్. అల్లు అర్జున్ అరెస్ట్ వెనుకున్నటువంటి కారణాలు ఏంటి, అల్లు అర్జున్ అరెస్టు తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు ఏంటి అని మనం ఈ వీడియోలో తెలుసుకున్నట్లయితే, సుకుమార్ దర్శకత్వంలోని అల్లు అర్జున్ నటుడుగా తెరకెక్కినటువంటి సినిమా పుష్ప టూ. ఈ యొక్క పుష్ప టూ సినిమాని వరల్డ్ వైడ్గా, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లోని అత్యంత ప్రజాదరణ పొందేందుకు సోషల్ మీడియా వేదికగా, అదేవిధంగా ఇతర ప్రముఖ మీడియా ఛానల్స్ వేదికగా ఈ యొక్క సినిమాను హై రేంజ్లోని జనాల్లోకి తీసుకెళ్ళటానికి ఒక రకమైనటువంటి హైప్ని, ఒక రకమైనటువంటి బజ్ని ఈ యొక్క చిత్ర యూనిట్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అయితే అనుకున్న విధంగానే ఈ యొక్క పుష్ప టూ సినిమా అనేది భారీ అంచనాలతోని, అత్యంత ప్రజాదరణతోని ఈ యొక్క సినిమా రిలీజ్ చేసే విధానంలో భాగంగా ఈ యొక్క సినిమా రిలీజ్ అనేది డిసెంబర్ ఐదవ తారీఖు ఈ యొక్క చిత్ర యూనిట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. దానికంటే ముందుగా డిసెంబర్ నాలుగవ తారీఖు వరల్డ్ వైడ్గా, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోస్ అనేవి వేసేందుకు చిత్ర యూనిట్ సన్నద్ధమైంది. అయితే దానిలో భాగంగానే డిసెంబర్ నాలుగవ తారీఖున సినిమా రిలీజ్ కంటే ముందు రోజు ఈ యొక్క ప్రీమియర్ షోస్ అనేవి తెలుగు రాష్ట్రాల్లో వేసినటువంటి పరిస్థితి. సంధ్యా థియేటర్ పరిసర ప్రాంతాల్లోని పూర్తి జనసందోహం ఉండటం వల్ల అల్లు అర్జున్ వచ్చిన పరిస్థితుల్లోని అక్కడ ఒకరినొకరు నెట్టుకోవటం, పూర్తిగా జనసందోహం అనేది ఉండటం వల్ల ఈ రేవతి కుటుంబ సభ్యులను ఆ జనసందోహంలోని ఇరుక్కుపోయి వాళ్ళు ఒకరినొకరు నెట్టుకోవడం వల్ల పూర్తిగా కొడుకు ఒక అపస్మారక స్థితికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎవరైతే ఈ రేవతి ఉన్నారో ఆ జనసందోహంలోని ఆ తొక్కిసలాటలోని ఆమె ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. అయితే ఆమె కొడుకు శ్రీతేజ్ను కూడా అక్కడికక్కడికి అపస్మారక స్థితికి వెళ్ళిపోతే అక్కడ నుంచి దుర్గాబాయి దేశ్ముఖ్ ఉన్నటువంటి హాస్పిటల్, దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం, ఆ తీసుకెళ్ళినటువంటి నేపథ్యంలో బాబుకు చికిత్స అందించటం, ఇక్కడ ఉన్నటువంటి తల్లి పరిస్థితి విషమించి రేవతి ఆమె చనిపోవడం జరిగింది. ఈ విధంగా ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన ఈ సంధ్యా థియేటర్లో జరగటం, దీనిపైన విద్యార్థి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం, ఈ విధంగా జరుగుతున్నటువంటి క్రమంలో ఆ తర్వాత ఈ యొక్క విషయం అనేది అల్లు అర్జున్ గారికి తెలిసి ఆయన సోషల్ మీడియా వేదికగా జరిగినటువంటి సిచ్యువేషను చాలా బాధాకరమని, దీనికి మా వంతుగా మేము ఆ కుటుంబానికి హెల్ప్ చేస్తామని ఒక వీడియో అనేది రిలీజ్ చేయడం జరిగింది.
దానితో పాటుగా ఈ యొక్క రేవతి కుటుంబానికి మద్దతుగా వివిధ పార్టీ స్థానిక పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదులు అనేవి ఇవ్వడం జరిగింది. జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనకు బాధ్యత వహించాల్సిందిగా థియేటర్ యాజమాన్యంపై, అదేవిధంగా ఎటువంటి ముందస్తు ప్రణాళిక లేకుండా, ఎటువంటి భద్రతా సిబ్బంది లేకుండా ఓపెన్ ట్యాప్ కార్లో వచ్చి అక్కడికి వచ్చినటువంటి అభిమానులకు, ప్రేక్షకులకు అభివాదం చేస్తూ ఆ సినిమాకు వచ్చినటువంటి అల్లు అర్జున్ గారిపై అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, అదేవిధంగా విద్యార్థి సంఘ నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి లీడర్లు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం వలన central zone D C P Akanksha Yadav గారు ఆయన పైన one nought five, one one eight one one eight కింద సెక్షన్స్ కింద ఆయనపై కేసు నమోదు చేయడం జరిగింది. పై పెట్టినటువంటి కేసుల నేపథ్యంలో సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ గారి నేతృత్వంలో పోలీసు బృందము జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ గారి నివాసానికి వెళ్ళి ఈ యొక్క అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వెంటనే అక్కడి నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్, స్థానికంగా ఉన్నటువంటి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకువచ్చి అక్కడ విచారణ జరిపారు. మరలా అక్కడి నుంచి పోలీసులు నాంపల్లి కోర్టుకు సబ్మిట్ చేయడము, నాంపల్లి కోర్టులో విచారణ జరిగి మరలా నాంపల్లి కోర్టు నుంచి హైకోర్టుకు వెళ్ళడము, హైకోర్టులోని ఎవరైతే ఈ అల్లు అర్జున్ గారి తరపున ఉన్నటువంటి న్యాయవాది వైసీపీ ఎంపీ జనార్దన్ రెడ్డి గారు న్యాయవాదిగా వ్యవహరించారు. ఈ న్యాయవాదిగా వ్యవహరించినటువంటి జనార్దన్ రెడ్డి గారు అల్లు అర్జున్ తరపున క్వాష్ పిటిషన్ అనేది వేశారు. ఈ క్వాష్ పిటిషన్ అనేది హైకోర్టులో విచారణ జరిగి దాని నిర్ణయాధికారాలు రావడానికి కొంత టైం పట్టడంతో ఈవినింగ్ టైం అయింది. ఈ ఈవినింగ్ టైం అవడంతో ఆ క్వాష్ పిటిషన్కి సంబంధించినటువంటి వివరాలు, దానికి సంబంధించినటువంటి నోటీసులు అప్లోడ్ అయ్యి అవి రావడానికి చాలా టైం పట్టేసరికి పూర్తిగా ఏదైతే అల్లు అర్జున్ గారు హైకోర్టులో విచారణ జరిగి నేరుగా అక్కడి నుంచి జైలుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్ప ఏదేమైనప్పటికీ కూడా ఒక సినిమా అనేది ఆహ్లాదం, వినోదం కోసం వెళ్తాము. అటువంటి ఆహ్లాదం, వినోదం కోసం వెళ్ళినటువంటి సినిమాకి వెళ్ళి ఒక కుటుంబంలో ఉన్నటువంటి భార్య చనిపోవటము, అదేవిధంగా వారి కుమారుడు శ్రీతేజు అపస్మారక స్థితికి వెళ్ళడము ఆ కుటుంబానికి చాలా తీరని లోటు, అదేవిధంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇటువంటి సంఘటనలు అనేవి పునరావృతం కాకుండా చూసుకోవాలి. అయితే దీనిలో ఇంకొక విషయం ఏంటంటే మనం ఆలోచించినట్లయితే ఎటువంటి ప్రణాళిక, ఎటువంటి భద్రతా సిబ్బంది లేకుండా, పోలీసులకు కూడా ఇంటిమేషన్ ఇవ్వకుండా వెళ్ళినటువంటి అల్లు అర్జున్ గారిది కూడా ఒక రకంగా మనం తప్పుగానే భావించవచ్చు. ఎందుకంటే అంత పెద్ద హీరో ఒక సినిమా ఒక భారీ స్థాయిలో ఒక హైప్ని క్రియేట్ చేసినటువంటి సినిమా పుష్ప టూ, అటువంటి అంత హైప్ని క్రియేట్ చేసినటువంటి సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఆడుతున్న క్రమంలోని ఆయన డైరెక్ట్గా ఒక ప్రీమియర్ షోకి వెళ్ళే ముందు పోలీసులకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కానీ, లేదా ఆయన వెళ్ళేటువంటి క్రమంలో సరైనటువంటి బందోబస్తు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి థియేటర్ యాజమాన్యం కూడా అక్కడ ఇన్ గేట్ అవుట్ గేట్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ సిబ్బంది కానీ, ఆ యొక్క థియేటర్కి సంబంధించినటువంటి ప్రీమియర్ షో వేస్తున్నప్పుడు అత్యధిక సంఖ్యలో వచ్చినటువంటి ప్రేక్షకులను ఉద్దేశించి ఆ యొక్క థియేటర్ యాజమాన్యం కూడా సరైనటువంటి భద్రతా సిబ్బంది అనేది ఏర్పాటు చేయకపోవడం కూడా ఇక్కడ మైనస్గా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఓపెన్ ట్యాప్ కార్లోని ఆయన ప్రేక్షకులకు అభివాదం చేస్తూ వెళ్ళటము, సరైనటువంటి ప్రణాళిక లేకుండా వెళ్ళటము, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి థియేటర్ యాజమాన్యం కూడా సరైనటువంటి భద్రత కల్పించకపోవటం. అయితే ఈ అల్లు అర్జున్ యొక్క అరెస్ట్ను వ్యతిరేకిస్తూ సినీ ప్రముఖులు, హీరోయిన్స్, హీరోలు, దర్శక నిర్మాతలు, అదేవిధంగా సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రముఖులు అల్లు అర్జున్కి బాసటగా నిలవడం జరిగింది. వీరితో పాటుగా ప్రముఖ రాజకీయ నాయకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, ఈ విధంగా ప్రముఖ పార్టీ లీడర్స్ కూడా అల్లు అర్జున్కి సపోర్ట్గా నిలవడం జరిగింది. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు. కనుక మనం గమనించినట్లయితే Bigg Boss winner Pallavi Prashanth గెలిచినప్పుడు ఆయన బయటికి వచ్చి ఆయన విజయోత్సవ ర్యాలీలోని అక్కడ ఉన్నటువంటి ఆయన ఫ్యాన్స్ కొంచెం రచ్చ చేశారు. ఆ రచ్చ చేసినటువంటి క్రమంలోని ఎవరో తప్పు చేస్తే ఈ పల్లవి ప్రశాంత్ను కూడా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఆయన పైన ఒక కొన్ని కేసులు అనేవి బనాయించడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒక సామాన్యుడికి ఒక రకమైనటువంటి చట్టాలు, అదేవిధంగా అల్లు అర్జున్ లాంటి వారికి ఒక రకమైనటువంటి చట్టాలు అనేవి సమంజసం కాదు. దీన్ని నెటిజన్స్ కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా ఏదైతే జరిగినటువంటి సిచ్యువేషన్ ఆధారంగా చేసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ చట్టం అనేది చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. మరీ ప్రీ రిలీజ్ కానీ లేకపోతే ప్రీమియర్ షోస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రీమియర్ షోస్కి, ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా కుటుంబం మొత్తం వెళ్ళేటువంటి పరిస్థితి అనేది ఉండకూడదు. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది జనం వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి సంఘటనలు జరుగుతాయో మనం ఊహించలేము. కనుక సినిమాకు వెళ్ళే క్రమంలో కానీ ఏదైనా ఈవెంట్కి వెళ్ళే క్రమంలోని కుటుంబ సభ్యులు మొత్తం వెళ్లకుండా నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి మీకు మీరు క్రియేట్ చేసుకున్నప్పుడు కుటుంబాలు కూడా సంతోషంతో ఉండేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ సొసైటీలో ఉన్నటువంటి యూత్, ప్రజలు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే అభిమానం అనేది హద్దుల్లో ఉండాలి. హద్దులు దాటే అవి చాలా ప్రమాదానికి దారితీస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడు కొన్ని చూసుకున్నట్లయితే ఎంతో అభిమానం కొద్దీ ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి లేదా ప్రీమియర్ షోస్కి వెళ్ళినప్పుడు ఒక బ్యానర్ కట్టేటప్పుడు కానీ, లేకపోతే ఒక ఫ్లెక్సీ బోర్డు పెట్టేటప్పుడు కానీ కరెంట్ షాక్స్ తగిలో, లేకపోతే ఆ బిల్డింగ్ మీద నుంచి పడిపోయో ఏదో ఒక రకంగా చనిపోయేటటువంటి పరిస్థితి. ఈ విధంగా చనిపోయి కన్న తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిలుస్తున్నటువంటి మిగిలిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కొంతమంది అత్యుత్సాహంతో కొన్ని ఈవెంట్స్కి, ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి కానీ, లేకపోతే ప్రీమియర్ షోస్కి కానీ, ఇతర ఈవెంట్ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు అక్కడ భారీ జనసందోహం ఉండటం వల్ల ఈ యొక్క జనసందోహంలోని తొక్కిసలాట జరిగి ఎంతోమంది విలువైన వస్తువులు పోగొట్టుకోవడం లేదా ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితిని మనకు మనం ఎందుకు క్రియేట్ చేసుకోవాలి? కాబట్టి ఒక సినిమా రిలీజ్ అయిన తర్వాత వెంటనే చూసేయాలన్నటువంటి ఆతృత అనేది మనకు కరెక్ట్ రోజులు ఆగితే అది ఓటీటీలోనో లేకపోతే ఇంకొక వెబ్సైట్లోనో రావడం జరుగుతుంది. కనుక ఆ విధంగా మనం ఆ సినిమాని చూడటానికి కూడా ఆస్కారం ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని నష్టపరచటము, అదేవిధంగా లేదంటే మీ స్వతహాగా మీరు సంపాదించుకున్నటువంటి డబ్బును ఈ సినిమాల కోసం, షికారుల కోసము వీటిని వృధా చేయడం అనేది కూడా మీకు నష్టపరిచేటువంటి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. కనుక మీరు ఏదైతే ఈ యొక్క అభిమానం అనేది హద్దుల్లో ఉండాలి, ఒక స్థాయి మించి మాత్రమే, ఒక స్థాయిని బట్టి మాత్రమే ఉండాలి. కానీ స్థాయిని మించి ఉంటే అది మీకే ప్రమాదం. కనుక ఇంకా గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఒక రైతు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర అనేది ఉండదు. కానీ కొన్ని కోట్ల రూపాయలు పెట్టి తీసినటువంటి సినిమాకు ధనవంతులు, అదేవిధంగా ఆల్రెడీ సెలబ్రిటీస్ అయిపోయి ఆల్రెడీ ఎంతో డబ్బు సమకూర్చినటువంటి వ్యక్తులు నిర్మాతలుగా పేరుగాంచి వారు తీసినటువంటి సినిమాలకు భారీ స్థాయిలో కోట్ల రూపాయలు వెచ్చించి వారు సినిమా తీస్తే ఆ సినిమాలకు సంబంధించినటువంటి టికెట్స్కు రేట్లు అనేవి ప్రభుత్వాలు పెంచడం జరుగుతుంది. ఈ విధంగా పెంచినటువంటి రేట్లు సామాన్య ప్రజల మీద సామాన్యులుగానే ఉండిపోతారు. ఏదైతే దర్శక నిర్మాతలు కోట్ల రూపాయలు వెచ్చించి ఒక వ్యాపార మార్గంలో ఎంచుకున్నటువంటి, సినిమా మార్గంలో ఎంచుకున్నటువంటి ఏదైతే ఈ వ్యాపారము వాళ్ళు అభివృద్ధి చెంది వేల కోట్ల రూపాయలు సంపాదించి వారు ఇంకా ధనవంతులుగా మారతారు. సామాన్యులు ఇంకా సామాన్యులుగానే మిగిలిపోతారు. కనుక ప్రతి ఒక్కరూ యువత, సమాజం ఆలోచించాల్సినటువంటి విషయము. Thank you for watching.